దక్షిణ నియోజకవర్గంలో మూడోసారి గెలిచి హ్యాట్రిక్ సాధించాలని కసితో ఉన్న వాసుపల్లి పర్యటనలో జోరు పెంచారు. మరిన్ని విశేషాలు మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు.
ఈరోజు ఏదైతే రైల్వే న్యూ కాలనీ ప్రాంతం ఉందో ఆ ప్రాంతంలో పర్యటి పర్యటిస్తున్నటువంటి ఆ దక్షిణ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ గారు ఈ రోజు విశేషంగా వారి వెనక ప్రజలు కూడా వెళ్ళటం మనం చూస్తూ ఉన్నాము. అయితే ఆయన్ని కనుక్కుందాం, ఆయన గెలుపు ఎలా ఉండబోతోంది అనే విషయాన్ని ఆయన అడిగి తెలుసుకుందాం. మనతో పాటు సౌత్ నియోజకవర్గ అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఏ విధంగా ఉంది మీ యొక్క జన ఆదరణ?
ఈరోజు దక్షిణ నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఇంట్లో ఉండే ఓటర్స్ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారే మరి ఇంకొక ఇరవై సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉండాలని చెప్పేసి వారు ఆశీర్వదిస్తా ఉన్నారు. ఎక్కడికి వెళ్తే అక్కడ బ్రహ్మరథం పడతా ఉన్నారు, మంగళ హారతులు ఇస్తా ఉన్నారు, పూల దండలు వేస్తా ఉన్నారు, సాళ్ళు కప్పుతా ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు నలభై రెండవ వార్డులో ఆళ్ళ లీలావతి గారు చేసిన పనికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. జీవీఎంసీలోనేమో అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా అటు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, ఇటు ఇక్కడ ఆళ్ళ లీలావతి గారు, ఇటు నేను, ఇవన్నీ కూడా మాకు తోడై మా ప్రసాద్ గారు, రాజపాత్రుడి గారు, పులుసు జగదీష్ గారు, ఆళ్ళ శ్రీనివాస్ గారు, బీసెట్టి గారు, ఇంతమంది నాయకులు, అలాగే మా నాగమణి గారు, కృష్ణవేణి, అందరూ కూడా మాకు తోడ్పాటుగా ఉన్నారు. తప్పకుండా విజయాన్ని సాధిస్తాము. దక్షిణ నియోజకవర్గంలో జెండా పాతాము, వైఎస్ఆర్సీపీ జెండా. అలాగే ఎంపీ ఝాన్సీ మేడం గారిని మేము గెలిపించుకుంటామని చెప్పేసి ఈ ఇంకొకటి ఏంటంటే మీకు తెలియజేయాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వారు రోడ్ షో చేశారో ఆ రోడ్ షోకి లక్షలాది మంది తరలి వచ్చారు. ఒక కార్యకర్తలు ఒక న్యూ రిజువనేషన్ తీసుకుని వచ్చారు, ఒక ఎనర్జీ లెవెల్స్ పెంచారు. కసితో ఈరోజు మా నాయకులు కార్యకర్తలందరూ కూడా పనిచేస్తా ఉన్నారు. పద్నాలుగు వార్డులు కూడా పూర్తిగా ఇప్పటికే మూడు సార్లు ఏమో మేమేమో పర్యటన చేశాము డోర్ టు డోరు. సో మాకు తప్పకుండా ప్రజల యొక్క ఇంకోటి మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది, ప్రతి బూత్లో కూడా అరవై శాతం ఓటు శాతం రావాలని. కానీ మాకు ఇప్పటికే డెబ్బై శాతం మాకు వచ్చిందని చెప్పి నేను తెలియజేస్తాను.
రైట్. అలాగే ఇందాక మనం చూసుకుంటే మనకి ముస్లిం మైనారిటీ వర్గాలు కూడా మీకు స్వాగతిస్తూ విశేషంగా వచ్చినటువంటి పరిస్థితి. అటువైపు ఏదైతే మీ ఆపోజిటర్స్ ఉన్నారో వాళ్ళు మైనారిటీ ఓట్లన్నీ మా వైపే ఉన్నాయని చెప్పుకోవడం జరుగుతుంది. కానీ ఇందాక చూస్తే చాలా మంది ముస్లిం మైనారిటీ వర్గాలు కూడా మీకు స్వాగతించిన పరిస్థితి. దీని మీద మీరు ఏ విధంగా అనుకుంటున్నారు సార్?
అంటే ఈరోజు నేను ఒకటే అడుగుతాను, చంద్రబాబు నాయుడిని, మోడీని, అలాగే పవన్ కళ్యాణ్ని, మీరు ఏం చేశారని చెప్పి ముస్లిమ్స్ మీ వైపు ఉంటారు. అసలు బీజేపీతో పొత్తు పెట్టుకోవడమే సిగ్గుచేటు. సెక్యులరిజం కాపాడలేనిది ఏదైనా ఒక పార్టీ ఉందంటే భారతదేశంలోని బీజేపీ.
ఒకసారి ముఖ్య ప్ర ప్రధానమంత్రి అయ్యామంటే అన్ని రిలీజియన్స్కి, అన్ని క్యాస్ట్కి, అన్ని కమ్యూనిటీస్కి, ఒక బీజేపీ నాయకులకే కార్యకర్తలకి మాత్రమే ముఖ్య ప్రధానమంత్రి కాదు. ఈ కో కోటి నూట ముప్పై కోట్ల జనాభాకి మీరు ప్రధానమంత్రి అన్నమాట. కానీ ఈరోజు ప్రజలు భయం చెందుతా ఉన్నారు. ముఖ్యంగా ముస్లిమ్స్ భయం చెందుతున్నారు, క్రిస్టియన్స్ భయం చెందుతా ఉన్నారు. సెక్యులరిజం కాపాడలేరు, బీజేపీ పొత్తు పెట్టుకుంది, బీజేపీతో పొత్తు పెట్టుకుంది అన్న భయం చెందుతున్నారు. అందుకే వందకి తొంభై ఐదు ఓట్లు ముస్లిమ్స్ ఓట్లన్నీ కూడా వైఎస్ఆర్సీపీకి వేస్తా ఉన్నారు. క్రిస్టియానిటీ కూడా తొంభై ఐదు శాతం మాకే వేస్తా ఉన్నారు. ఇది తెలుసుకోవాలి ప్రతిపక్ష పార్టీలు.
అయితే మీ ప్రత్యర్థి ఒకటే చెప్తున్నారు సార్, ఎలాగైనా ఖచ్చితంగా ఈసారి నేను గెలిచి తీరుతాను, ఎందుకంటే నాకు ఆ పార్టీలో గతంలో నేను ఉన్నటువంటి పరిస్థితి, అందులో లోటుపాట్లన్నీ నాకు తెలుసు, ఈసారి నేను ఖచ్చితంగా ఆ డంగా బజాయించి చెప్తున్నారు నేను గెలుస్తానని.
తెలుగుదేశంలో ఉండే లోటుపాట్లు తెలియదు కదా అతనికి. ఓకే, అలాగే పవన్ కళ్యాణ్లో ఉండే లోటుపాట్లు తెలియదు కదా అతనికి. అందుకే తిన్నింటికే ఎసరు పెట్టేవాడు అంతే కదా. సో అతనికి మాటలకి మేమేం పట్టించుకోము. జగన్మోహన్ రెడ్డి గారు అతనికి అందలం ఎక్కించారు. ఏమండి, ఒక ఎమ్మెల్సీ ఇచ్చారు ఆరు సంవత్సరాలు, ఇంకేం తక్కువ చేశారండి అతనికి? అంత హక్కును చేర్చుకునే నాయకుడు ఎవరంటారండి? ఒక బీసీలో పుట్టే నాయకుడిని యాదవ కులస్తులకి తీసుకుని వచ్చి ఎమ్మెల్సీ ఇచ్చారంటే ఎంత విధేయతగా ఉండాలి జగన్మోహన్ రెడ్డి గారికి. చేయలేదేమి? ఎందుకు వెన్నుపోటు పొడిచావు చంద్రబాబు నాయుడు మాదిరిగానా? అందుకే నువ్వేమో ఇప్పుడు ఆ పార్టీలోకి వెళ్ళావు. సో ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీ సొంత యాదవ కమిటీనే మేము మిమ్మల్ని నమ్మట్లేదు. మీరు రౌడీ షీటర్ అని చెప్పి అంటున్నా ఉన్నారు ప్రజలందరూ కూడా. దక్షిణ నియోజకవర్గం ఏమో శాంతిని కోరుకునే దక్షిణ నియోజకవర్గం, అలాంటి నియోజకవర్గానికి మీరు అసలు పొరపాటున వచ్చారు. అసలు ప్రజలందరూ కూడా చీ కొడతా ఉన్నారు అన్నమాట. జనసేన వాళ్ళు కూడా చీ కొడతా ఉన్నారు ఈరోజు. తెలుగుదేశం వాళ్ళు అయితే అంటి అంటంట్లో ఉన్నారు, మాతో కాంటాక్ట్లో ఉన్నారు తెలుగుదేశం నాయకులందరూ కూడా. అందుకే ఈ రోజు ఏమో సుధాకర్ ఏమో తీసుకొచ్చి పెట్టుకో ఉన్నారు వాళ్ళకి ఇన్ఛార్జ్ అయినా. సుధాకర్ ఏం చేస్తారండి దొంగచాటుగా? ఈ సుధాకర్కి